Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఎంతో విశేషమైనటువంటి స్పందన లభించేటువంటి యొక్క జాజి రాతి తావిత్తు ధనాకర్షణ కావచ్చును, జనాకర్షణ కావచ్చును. అదేవిధంగా రాజకీయంలో ఉండేటువంటి వారికి విపరీతమైనటువంటి ధనాకర్షణ, జనాకర్షణ, దీంతో పాటుగా మనకి ఎవరైనా చెడు తలపెట్టినటువంటి వారికి అంటే సుమారుగా ఆ యొక్క చేతపడి చొల్లంగి లైక్ ఇలాంటివి కొన్ని ఇబ్బందులు మనకు చేశారు అని అనుకునేటువంటి వారికి కొంత పీడ కలలు కావచ్చును, లేదా మనకు అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళాలి అనుకున్న ఈ జాజి రాతి తావిత్తులు ఒక అమావాస్య, ఒక పౌర్ణమి రోజు మాత్రమే మనము ఒక ఐదు తీర్ల మూలికలతో ప్రకృతి అందించినటువంటి అద్భుతమైనటువంటి మూలికలతో మనం తయారు చేసి ఇచ్చేటువంటి యొక్క తావిత్తును ఆర్డర్ చేసుకొని పొంది అద్భుతమైనటువంటి జీవితాన్ని గడపండి. All the best.